మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ మకర సంక్రాంతిలో ఇంకొకటి విశేషమైన ఏంటంటే సుహాసినులందరూ మంచి రోజు ఉదయం కాగానే ఏం చేస్తారు, ప్రతి ఇల్లాలు వాకిట్లో చక్కగా మంచి ముగ్గులు వేసుకుంటారు, దేవారాధన చేసుకుంటారు. దైవత ఆ దైవారాధన అనేటప్పుడు ఒక కొత్త వ్రతం పట్టాలి ఈ సంవత్సరం. 13 అనేది మనం చెప్పాము. 6 వస్తువులు పుట్టింటి వారి కోసము, 6 వస్తువులు. 6 అనే శబ్దానికి 6 అనే సంఖ్యకు మనం చాలా సార్లు చెప్పుకున్నాము. చాలా విశేషమైనటువంటి విలువ ఉంది. 3 6 కలిపితే 18. ఆ 18 గురించి చాలా విశేషమైన సంఖ్య. ఈ 6 పుట్టింటి వారి కోసము, 6 మెట్టింటి వారి కోసము, ఒక్క వస్తువు తన సౌభాగ్యం కోసము, మొత్తం 13 వస్తువులను ఆమె నోముకొని నోచుకొని 13 మంది ముత్తైదువులకు నోముగా పంచుతుంది. ఇది ఇంకొకటి విశేషమైన రోజు. ఇక ఉదయారంభానికి ఒక సంస్కృతిని కాపాడాలి, ప్రతి స్త్రీ సౌమంగళ్యంగా అందరికీ కనబడాలని అంటే చాలా వ్రతాలు ఉన్నాయి. సంక్రాంతి రోజు దాదాపుగా ఒక 21 వ్రతాలు పడతారు. చాలా సంవత్సరాలు వ్రతాలు చేసిన వాళ్ళు వివాహం కాగానే చేస్తాము, 5 ఏళ్ళు అయిపోతుంది. ఇంకా వ్రతాలు చేసుకునే వాళ్ళు ఈ 13 వస్తువులను నోచుకొని, కాకపోతే ముఖ్యంగా రాగి పాత్రలు, రాగి ప్లేట్లు, రాగి గిన్నెలు ఇలాంటి వ్రతం చేసుకోవడం వల్ల, ఇతరులకు పంచడం వల్ల ఎక్కువ పుణ్యాన్ని, రాగి పాత్రలను పంచుకోవడం వల్ల సూర్య భగవానికి సంబంధించిన లోహం కాబట్టి దాన్ని దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఇలాగా అందరూ కూడా పుట్టిన వాళ్ళకి, పోయిన వాళ్ళకి, జీవిస్తున్న వాళ్ళకి, అంటే గతము, వర్తమానము, భవిష్యత్, ఇన్ని 3 కాలాలు, 3 గుణాలు, 3 కాలాలు, 3 తరాలుగా ఈ వ్రతము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇలాగా మకర సంక్రాంతి తరం నుండి కొత్త తరానికి అందరూ అందించాలని, వారి వారి సాంప్రదాయాలను కాపాడుతూ విషయం తెలుసుకొని ఆచరించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీరామ్.